కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వన్నంపల్లి గ్రామంలో విశాల పరపతి సంఘం వార్షిక మహాజన సభ శనివారం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ బిల్లా వెంకటరెడ్డి మాట్లాడుతూ రైతులు ఈ సందర్భంగా కర్షక మిత్ర పథకం కింద 1,00,000 రూపాయల నుండి కోటి రూపాయల వరకు రుణం కోసం దరఖాస్తులు చేసుకోవచ్చు అని పిలుపునిచ్చారు. అలా గతంలో తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించి సంఘం అభివృద్ధికి పాటుపడాలన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ గుంటెడి శ్రీనివాస్, సంఘ డైరెక్టర్లు సారబుడ్ల రాజిరెడ్డి, దోనపాటి రామరెడ్డి, మెలుగురి సౌందర్య, మెలుగురి సంపత్, వెంగల కోమల, బండి తిరుపతి, కౌడగని మహేష్, మోహన్ రావు, గడ్డం అంబయ్య, చెల్మల్ల రాజేశ్వర్ రెడ్డి, తడవేని కనకయ్య, సీఈఓ చెల్మల మల్లారెడ్డి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు నిర్మాణం కొత్తది చేసుకున్నాం. అది చివరి దశలకు వచ్చింది. ఎగ్లాస్పూర్ గ్రామంలో కూడా గోదాం నిర్మాణం చేసుకున్నాం. అది కూడా పూర్తి అయ్యే దశలో ఉన్నది. వచ్చే నెల రోజుల్లో కూడా పూర్తి కంప్లీట్ చేసుకొని దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేసుకొని ప్రజలకు అందుబాటులో వచ్చే కొరకు తేవాలని చెప్పని సంఘం తీర్మానం చేయడం జరిగింది. ఈ సంఘానికి మన ఏటీఎం కావాలని చెప్పని వచ్చినటువంటి రైతులు కోరడం జరిగింది. ఈ విషయాన్ని మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మనకు క్యాష్ కౌంటర్ కూడా ఇక్కడ మంజూరైంది. దాన్ని కూడా ఈ సంఘ భవనం ఓపెన్ చేసుకొని త్వరలో అది కూడా నిర్మాణం చేసుకొని గోల్డ్ లోన్ ఇచ్చే కొరకు ఏర్పాట్లు చేస్తాను. ఇప్పటి వరకు ఈ సంఘం ద్వారా స్వల్పకాలిక రుణాలు 5 కోట్లు, దీర్ఘకాలిక రుణాలు 2 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు సంఘ ద్వారా ఇవ్వడం జరిగింది. రైతులకు మరిన్ని లోన్లు ఇచ్చి రైతులకు ఎప్పటికప్పుడు సహకారం అందిస్తూ రైతులు కూడా వారి పరస్పర సహకారం అందిస్తూ మంచి రైతులు మన ప్రాంతంలో మన సంఘ పరిధిలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా 100% రికవరీ కొరకు సహకరిస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా మన వెన్నపల్లి సహకార సంఘం 100% రికవర్ అవుతూ ఉంది. మళ్ళీ కూడా ఈ మార్చిలో కట్టాల్సినటువంటి రుణాలను చెల్లించాలని కోరుతా ఉన్నా. 100% పూర్తయితే రైతులకు మరొక 2 కోట్ల రూపాయలు ఇచ్చే కొరకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని కర్షక మిత్ర మార్ట్గేజ్ లోన్ను అవసరమైనటువంటి రైతులందరూ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ సభకు వచ్చిన వారందరికీ, రైతులకు, సంఘ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ సభ ముగించండి.